బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో ఎన్నో దుఃఖాలు ఉంటాయి ప్రియులారా, ఎన్నో కన్నీళ్ళు ఉంటాయి, కష్టం ఉంటుంది, చెప్పలేని బాధలు మనము అనుభవిస్తూ ఉంటాం. ఇంటి వారికి కూడా కొన్నిసార్లు చెప్పకుండా కుమిలిపోతూ ఉంటాం. అయితే ఇలాంటి పరిస్థితి భక్తురాలైనటువంటి శారమ్మ కూడా వచ్చింది ప్రియులారా. ఎలాంటి బాధ అంటే ఆమె నోట నవ్వు లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గొడ్రాలని పిలువబడతా ఉన్నది, అలాగే గొడ్రాలని పిలువబడుతూ వృద్ధురాలైపోయింది. తర్వాత పక్కనున్నటువంటి హాగర్కు దేవుడు సంతానం ఇచ్చిన తర్వాత ఈమెకు వేదన ఇంకా ఎక్కువైపోయింది. ఆమె నోట నవ్వు లేకుండా పోయిందంట ప్రియులారా. అయితే ఇక్కడ మనం చదువుకున్న మాటలో మన నోట నవ్వు కలుగు చేసే దేవుడు మన దేవుడే ప్రియులారా. ఇంకెవరు ఆయన్ని ఆ మనల్ని నవ్వించేవారు లేరు ప్రియులారా. మనకు ఆనందము ఆశీర్వాదాన్ని ఇచ్చేవారు ఎవరు లేరు ప్రియులారా. అయితే ఒకానొక దినాన ఈమె ఈ చక్కని మాట పలుకుతోంది, దేవుడు నాకు నవ్వు కలుగ చేసిన అంటా ఉంది. ఎప్పుడు నవ్వు కలిగింది అని అంటే భక్తుడైనటువంటి ఇస్సాకు ఆమె గర్భాన పుట్టిన తర్వాత దేవుడు నాకు నవ్వు కలుగ చేశాడని అంటా ఉంది. ఇస్సాకు అనగా నవ్వు అని అర్థం. దేవుడు నాకు నవ్వు కలుగ చేశాడని కుమారుణ్ణి సంతోషంగా చేర్చుకొని ఆమె దేవుణ్ణి మహింపరుస్తా ఉంది. ఈ శుభదినాన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం రెండవ వచనం మనం చదువుకుంటే, మన నోటి నిండా నవ్వుండెను, ఆమెకు ఆమె లోటును తీర్చి సంతానమిచ్చి దేవుడు నవ్వు కలుగు చేశాడు. మనకు కూడా లోట్లు ఉంటాయి ప్రియులారా. సంతానమే కాదు ప్రియులారా, అనారోగ్యం ఉండి వేదన పడుతూ ఉంటాం, అప్పులున్నాయని వేదన పడుతుంటాం, మ్యారేజ్ కాలేదని వేదన పడుతూ ఉంటాం, జాబ్ రాలేదని వేదన పడుతూ ఉంటాం, కోర్టులో కేసులు నడుస్తున్నాయని వేదన పడుతూ ఉంటాం, శత్రువుల భయాందోళనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన నోట నవ్వు లేకుండా వెళ్ళిపోతూ ఉంటాం. దేవునికి మనం కంప్లీట్గా లోబడక మనం వేదన పడుతూ ఉంటాం. దేవునికి మనకు సరైనటువంటి సమాధానం లేక మనం వేదన పడుతూ ఉంటాం ప్రియులారా. ఏంటో నాకు తెలియనటువంటి బాధ నా హృదయంలో ఉందని మనం వేదన పడుతూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చదువుకున్న మాటలు నిజముగా మన నోటి నిండా నవ్వు కలుగ చేయి దేవుడు. ఇక్కడ వ్రాయబడిన మాటలో కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం రెండవ వచనంలో మనము కల కనిన వారి వలె ఉంటిమి. ఇది కళా నిజమా? నా జీవితంలో దేవుడు చేసిన కార్యం, ఇంత గొప్ప అద్భుత కార్యం నా జీవితంలో దేవుడు చేసి చూపించాడా? నన్నేనా దేవుడు ఇంత గొప్పగా దీవించింది? నా పిల్లల్నైనా దేవుడు ఇంతగా గొప్పగా ఆశీర్వదించింది అని మనమే ఆశ్చర్యపోవునంత ఆనందాన్ని, తర్వాత మన ఇరుగు పొరుగు వారు కూడా ఆశ్చర్యపోయేటంత ఆనందాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులు. అందుకే శారమ్మ అంటా ఉంది, దేవుడు నాకు నవ్వు కలుగ చేసెను, నాతో పాటు నన్ను చూసిన వారు కూడా నవ్వుకుంటారని అంటా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒరే, ఈ టైంలోన శారమ్మకు దేవుని దేవుడు కుమారుణ్ణి ఇచ్చింది, ఇంత వృద్ధాప్యంలోనా అని ఆమెను చూసిన వారు అనేకులు నవ్వేటట్టుగా దేవుడు ఘనకార్యం చేశాడు. అలాగే సంతాన విషయమే కాకుండా ఎన్నో కార్యాల్లో దేవుడు మన జీవితాలు కూడా అద్భుతాలు చేసి మనల్ని చూసిన వారందరూ కూడా మనము తృణీకరించబడ్డ, తీసివేయబడ్డ, హేళన చేయబడ్డ ఇవన్నీ చూసిన వారందరూ కూడా మనల్ని చూసి ముక్కు మీద వేలేసుకునేటంతగా దేవుడు మనల్ని ఆశీర్వదించి మన నోట నవ్వు కలుగు చేయబోతూ ఉన్నాడు. ఒకవేళ పదే పదే ఏడుస్తూ ఉన్నావేమో, దుఃఖపడుతూ ఉన్నావేమో, హృదయంలో సంతోషం లేకుండా వేదన పడుతూ ఉన్నావేమో, అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీ నోట నవ్వు కలుగు చేస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే భక్తులు ఏం చేస్తూ ఉంటారు అని అంటే హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుంటే అక్కడ భక్తుడు అంటూ ఉంటాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తి కలిగిన వారందరూ కూడా ఎలాంటి కీడు, కష్టం, నష్టం వచ్చినా సరే దేవుణ్ణి బట్టి వారు సంతోషంగా ఆనందంగా ఉన్నట్టుగా, వారి నోట నవ్వు ఉన్నట్టుగా గ్రంథంలో వ్రాయబడినది ప్రియులారా. అందుకే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో చక్కని మాటలు వ్రాయబడి ఏమనంటే, సంతోషించి ఆనందించుడి, మరలా చెప్పుదును సంతోషించి ఆనందించండి అంటాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఇలాగ సంతోషించి ఆనందిస్తూ గంతులు వేసే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే మనకు దేవుడు ఆయుష్నిచ్చినందుకు, ఆయురారోగ్యం ఇచ్చినందుకు, తర్వాత నిందల అవమానములు కొట్టివేసినందుకు, కొరతలు తీర్చినందుకు, ఈ శుభదినాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకై మనం సంతోషముగా దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నామని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుడు మన నోట నవ్వు కలుగు చేశాడని దేవుని జ్ఞాపకం చేసుకుని శారమ్మ దేవుణ్ణి స్తుతించినట్లుగా మనం కూడా స్తుతించే వారముగా ఉండాలని మన నోట దేవుడు నవ్వు కలుగ చేయబోతున్నాడని, దుఃఖదినములన్నీ సమాప్తము చేయబోతున్నాడని దేవుని స్తుతిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, ఈ శుభదినాన అలనాడు తండ్రి మరి శారమ్మ నా నోట దేవుడు నాకు నవ్వు కలుగు చేసినని పలికినట్లుగా నిజముగా మాకు నవ్వు కలుగు చేయి దేవుడు, ఆరోగ్యం కలుగు చేయి దేవుడు, ఆనందం ఇచ్చే దేవుడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. భక్తురాలైనటువంటి శారమ్మకి ఎలాగో మీరు నవ్వు కలుగు చేశారు నా తండ్రి, మీ సన్నిధిలో చేరిన మా అందరి జీవితాల్లో కూడా దుఃఖదినములు సమాప్తము చేయి దేవుడుగా ఉన్నారు. మీకు స్తోత్రాలు. భక్తులైనటువంటి యోసేపు నేను నా దుఃఖమును మర్చిపోనట్లుగా, నా ఇంటి వారి బాధ మర్చిపోనట్లుగా దేవుడు నాకు కుమారుణ్ణిచ్చి నా బాధలు మరిపించాడని స్తుతించినట్లుగా పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మా అందరి జీవితాల్లో కూడా దుఃఖాలను, కన్నీటిని, కష్టాలను తొలగించి సంతోషం, సమాధానం ఇచ్చే మహాశక్తిమంతుడైన దేవుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు. నిజముగా మా నోట నవ్వు కలుగ చేయి దేవుడు మీరైనందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా వారి నోట నవ్వు కలిగించేదిగా ఉన్నట్లు ఘనకార్యములు వారి జీవితాల్లో జరిగించి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ శుభదినాన తండ్రి మీ బిడ్డలందరినీ వారి ఇంటి వారిని ఆశీర్వదించమని, వారి కొరతలన్నీ తీర్చమని, సంతానం ఇచ్చి సంతోషపరచమని, సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వమని, విద్యాబుద్ధుల్లో సహాయం చేయమని, మీ కుటుంబమైన మీ ఆశీర్వాదాలు మీ బిడ్డలు అనుభవించినట్లు సహాయం చేయమని, సమస్త కీడు కష్టం కొట్టివేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.